హాయ్ అండి, మా పాపనైతే అంగన్వాడీ స్కూల్కి పంపిస్తున్నానని చెప్పాను కదా. తనకైతే రోజు ఏదో ఒక స్నాక్స్ కావాలి. ఇంకా తన కోసం అయితే నేను ఈరోజు బాలామృతంతో బిస్కెట్లు చేద్దాం అనుకున్నాను. బయట బిస్కెట్లు చేస్తే తింటే వాటిలో మైదా ఎక్కువ కలిసి ఉంటుంది, అవి హెల్త్కి కూడా మంచిది కాదు అని యూట్యూబ్లో తెగ మోగిచ్చేస్తున్నారు, బిస్కెట్లు మంచిది కాదు, బిస్కెట్లు మంచిది కాదు అని. అందుకని బిస్కెట్లు అవాయిడ్ చేద్దాం అనుకున్నాను. అసలు ఏ బిస్కెట్ తింటే మంచిదో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా బాలామృతంతో బిస్కెట్లు చేసి రోజు ఒక రెండు మూడు తింటే కూడా ఇది హెల్తీయే కదా అనేసి నేనైతే తయారు చేసుకున్నాను. ఏం లేదు, వెరీ సింపుల్. బాలామృతం తీసుకోవాలి. ఇంకా మనం బెల్లం కరగబెట్టుకోవాలన్నమాట. బెల్లం నీళ్ళు దాన్ని కొంచెం కొంచెం పోసుకుంటూ కొంచెం నెయ్యి వేసుకొని ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా కొంచెం కొంచెం పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలి. ఆ స్వీట్నెస్ అంటే దాంట్లో షుగర్ ఉంటుంది కాబట్టి కొంచెం బెల్లం అయితే సరిపోతుంది. ఎక్కువ తీపైనా కానీ ఎగిట్లాగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా చపాతీ ముద్దలాగా చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ అలా పక్కన పెట్టేసి తర్వాత చపాతీ కర్రతో ప్రెస్ చేసుకుంటూ మనం అంటే కొంచెం మందంగా ఒత్తుకొని బిస్కెట్ల షేప్లో కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని కొంచెం సేపు వేడైన తర్వాత మీడియం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్న బిస్కెట్లన్నీ దానిపైన వేసేయాలి. ఏం గీ కానీ కొంచెం గీ అప్లై చేసుకుంటే చాలు, అంతే. తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లోనే కాల్చామంటే టూ సైడ్స్ కాల్చాలి. వన్ సైడ్ కాలిన తర్వాత టర్న్ చేస్తే టూ సైడ్ కాలిన తర్వాత బిస్కెట్లు అయితే రెడీ అయిపోతాయండి. కొంచెం ఎక్కువ ఫ్రై అయిపోయినట్లు అనిపించింది నేను చేసిన బిస్కెట్లు, గట్టిగా అయిపోయాయి అని అనిపించింది. ఫస్ట్ డే అలా ఉండింది కానీ సెకండ్ డే బాగానే వచ్చేసింది. ఈసారి మాత్రం ఆవిరి మీద ఉడికించాలనుకుంటున్నాను. అది ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, కొందరైతే అస్సలు చూడడం లేదు. ప్లీజ్ అండి, నా వీడియోస్ని తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఇంట్రెస్ట్ ఒకటి రెండు సా వీడియోలు చూస్తే రాదు, చూస్తూ ఉంటే కొంచెం ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. మీరు చూడడం వల్ల నాకు ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. ప్లీజ్, ఇంట్లో పని చేస్తూ, వంట పని, ఇంటి పని, పిల్లల్ని చూసుకుంటూ, ఇంకా టైలరింగ్ అంటే బట్టలు మిషన్ కూడా కుడుతూ, ఈ వంట చేస్తూ వీడియోలు తీస్తూ పోస్ట్ చేస్తున్నాం అంటే ఎంత కష్టం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మా కష్టానికి తగ్గ ప్రతిఫలం వస్తేనే కదండి మాకు ఇంకా వీడియోలు చేయాలని ఆశగా ఉంటుంది. నేను పడుకునేటప్పటికి లెవెన్ ఆర్ ట్వెల్వ్ అవుతుందండి. లోపలికి వెళ్ళి పిల్లల్ని అంటే తినేసి ఫాస్ట్గా తినేసి ఆ పిల్లల్ని ఇద్దరిని నిద్రపుచ్చి నైన్ థర్టీ ఆ టెన్ అవుతుంది. వీడియోస్ ఎడిటింగ్ చేసుకుని నేను పడుకునేటప్పటికి లెవెన్ పైనే అవుతుందండి. మళ్ళీ మార్నింగ్ సిక్స్కి లేచి, లేచినప్పటి నుంచి పడుకునేదాకా పరుగులే పరుగులు. సబ్స్క్రైబ్ చేసుకోండి.